మెల్బోర్న్ వేదికగా జరుగుతున్న నాలుగవ టెస్ట్ మ్యాచ్ ఏదైతే భారత్ అలాగే ఆస్ట్రేలియా జట్ల మధ్య జరుగుతుందో ఆ ఆ మ్యాచ్లో మూడో రోజు ఆటలో భారత్ ఆల్మోస్ట్ కుప్పకూలిపోతున్న సమయంలో ఒక అద్భుతమైన సెంచరీ సాధించి నితీష్ కుమార్ రెడ్డి చాలా సంచలనాన్ని సృష్టించాడు. ఎనిమిదవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చిన నితీష్ అసాధారణ ప్రదర్శనతో టీమిండియాను ఆదుకున్నాడు. అయితే ఈ క్రమంలో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ నేపథ్యంలో బీసీసీఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో నితీష్ కుమార్ రెడ్డి తన గురించి అలాగే తను ఎవరి కోసం ఈ సెంచరీ చేశాడనే విషయాన్ని గురించి పూర్తిగా కూలంకషంగా మాట్లాడాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, విరాట్ కోహ్లీకి నేను డై హార్ట్ ఫ్యాన్. ఆయన ఆట చూస్తూనే పెరిగాను. ఇక సెంచరీలు చేసిన తర్వాత కోహ్లీ చేసే సంబరాలు నాకు చాలా ఇష్టం. ఒక క్రికెట్ అవార్డ్స్ కార్యక్రమంలో విరాట్ కోహ్లీని నేను దగ్గరగా చూశాను. ఆయనకు దూరంగా ఉండి ఫోటో తీసుకున్నాను. ఆ సమయంలో కోహ్లీ చాలా ఫేమస్. సెల్ఫీ దిగే అవకాశం నాకు దక్కలేదు. కానీ అప్పట్లో నాకు కోహ్లీ అన్న ప్రాణం అంటే ప్రాణం అని చెప్పొచ్చు. టీవీలో ఆయన ఆట చూసి ప్రతిసారి నా వయసును లెక్కించుకునేవాణ్ణి. నేను టీమిండియాలోకి వచ్చేసరికి కోహ్లీ రిటైర్డ్ అవ్వకూడదని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకునేవాణ్ణి. కానీ నా అభిమాన క్రికెటర్ చేతుల మీదుగా అరంగేట్ర టెస్ట్ క్యాప్ అందుకోవటం నిజంగా నా అదృష్టం. అదృష్టవశాత్తు తొలి మ్యాచ్తోనే కోహ్లీతో కలిసి బ్యాటింగ్ చేసే అవకాశం దక్కింది. అంతేకాకుండా నాన్ స్ట్రైకర్గా కోహ్లీ సెంచరీని చూడటం అబ్బా కన్నుల పండగ అనిపించింది. నేను కూడా తొలి హాఫ్ సెంచరీ చేసేందుకు ప్రయత్నించాను. అది నాకు ఒక గొప్ప అనుభూతి. అయితే ఈరోజు సెంచరీ చేయడంలో ముఖ్యంగా నాకు చాలా ఇన్స్పైరింగ్ పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది విరాట్ కోహ్లీ. కానీ నా సెంచరీ వెనకాల మరొక హీరో ఉన్నారు. నా నా కెరియర్ కోసం, నా క్రికెట్ కోసం మా నాన్న తన ఉద్యోగాన్ని వదిలేశారు. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న మేము ఏ రోజు కూడా నా ఆటని ఆయన అశ్రద్ధ చేయలేదు. అయితే ఒక మిడిల్ క్లాస్ తండ్రికి కొడుకుగా ఆయన్ను నేను ఎంతగానో సంతోషపరిచాను. అంతకన్నా గర్వకారణం మరొకటి ఉండదు. బహుశా ఈరోజు ఆయన ముఖంలో ఆనందం చూడటానికే నేను ఈ సెంచరీ సాధించానేమో అనిపిస్తుంది. టీమిండియాలోకి వచ్చిన కొత్తలో విరాట్ కోహ్లీతో ఎలా మాట్లాడాలో తెలియక ఇబ్బంది పడ్డాను. ఆయన ఆటను ఆరాధిస్తూ పెరిగిన నాకు ఎలా పలకరించాలో అర్థం కాలేదు. ఏ సమస్య వచ్చినా కేఎల్ రాహుల్తో మాట్లాడి పరిష్కరించుకుంటున్నా. ఇక క్రీజ్లోకి వెళ్ళి కాస్త సమయం గడిపి ఆడే ఆడమని సలహా ఇచ్చాడు. నేను ఎక్కువగా షాడో బ్యాటింగ్ ప్రాక్టీస్ చేస్తాను అంటూ చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా ఈరోజు ఆఖర్లో సిరాజ్ తనకి ఇచ్చిన సపోర్ట్ మాటల్లో చెప్పలేనంత ఆనందాన్ని, నేను ఎలా కృతజ్ఞతలు చెప్పాలో, ఆ ఆనందాన్ని ఎలా పంచుకోవాలో కూడా అర్థం కావట్లేదు అన్నాడు.